శుభోదయం. వేమన పద్యం. పసుల వన్నె వేరు పాలేకవర్ణము, పుష్పజాతి వేరు పూజ ఒకటి. పసుల వన్నె వేరు పాలేకవర్ణము, పుష్పజాతి వేరు పూజ ఒకటి. దర్శనములు వేరు దైవంబు ఒక్కటి. దర్శనములు వేరు దైవంబు ఒక్కటి. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. Meaning, cattle may differ in colours, yet their milk is one. పశువులు, పశువులు అంటాం కదా, పశువులు, జంతువులు, అదే పాలిచ్చే, డిఫరెంట్ ఉంటాయన్నమాట. Differ in colours, different colours, different colours ఉంటాయి క్యాటిల్, పశువులు. కానీ అవి ఇచ్చే మిల్క్ మాత్రము ఒకటే కలర్, వైట్. అలాగే ఫ్లవర్స్ కూడా, flowers different in kind, different kinds of flowers ఉంటాయి. అయినా కూడా yet God's worship is one. పూజ ఒకటే. ఎన్ని ఫ్లవర్స్, ఫ్లవర్స్ ఎలా ఉంటాయి? నవ్వినట్లు ఎంత బాగుంటాయి కదా ఫ్లవర్స్. అవి చాలా రకాలు ఉంటాయి ఈ ప్రపంచంలో. మనం చూడని, మనకు తెలియని ఫ్లవర్స్ ఎన్నో ఉంటాయి కదా. ఎన్ని ఉన్నప్పటికీ కూడా మన పూజ మాత్రం ఒకటే. అలాగే దర్శనములు, scriptures may vary but God is one. దర్శనములు వేరు, దైవంబు ఒకటే. దర్శనములు అంటే ఏంటి? మనము గుళ్ళకు, గోపురాలకి అలా వెళ్తూ ఉంటాం కదా. హిందువులైతే మందిరాలకి, అంటే గుళ్ళకి, గోపురాలకి, అలాగే క్రిస్టియన్స్ అయితే చర్చిలకి, ముస్లిమ్స్ అయితే మస్జిద్లకి, సిఖ్స్ అయితే గురుద్వారా, ఇలా వెళ్తూ ఉంటారు కదా. ఎక్కడ మనము దర్శనాలైనా, డిఫరెంట్ పీపుల్ అయినా, ఏదైనా సరే, దైవంబు ఆ భగవంతుడు మాత్రము, ఆ దేవదేవుడు మాత్రం ఒక్కడే. రామ్ రహీం అంటారు కదా, అంతా ఒక్కటే మనము. Thank you, thank you very much, thank you.